PR న్యూస్కి స్వాగతం. ప్రవీణ్ పగడాల మృతికి న్యాయ విచారణ జరిపించాలి. డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతికి న్యాయ విచారణ జరిపించాలని కందుకూరు నియోజకవర్గంలోని క్రైస్తవులు అన్ని చర్చిల పాస్టర్స్ల ఆధ్వర్యంలో బుధవారం శాంతియుత నిరసన ర్యాలీని పట్టణంలోని ఎస్వీఎస్ కళ్యాణ మండపం నుండి ఎన్టీఆర్ సర్కిల్ పోస్టాఫీస్ సెంటర్ మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రైస్తవులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామని, డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతికి గల కారణాలను పోలీసులు బహిర్గతం చేయాలని వారు పేర్కొన్నారు. డాక్టర్ ప్రవీణ్ పగడాల మృతి పలు అనుమానాలకు దారితీస్తుందని, అనుమానాలను నివృత్తి చేయవలసిన పోలీసు అధికారులు మౌనం వహించడం ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు నియోజకవర్గ పాస్టర్స్ పాల్గొన్నారు.
కొంచెం ట్రాఫిక్ జామ్ అవుతుంది. లైన్ లైన్ కావాలి, కావాలి. ముగ్గురు ముగ్గురు రండి లైన్ లైన్ కి. కావాలి, కావాలి. ముగ్గురు.
ఈరోజు ముఖ్య అంశం ఏమిటంటే, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆంధ్ర రాష్ట్రంలోను, తెలంగాణ రాష్ట్రం, రెండు తెలుగు రాష్ట్రాల్లో, యావత్ ప్రపంచమంతటా కూడా గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి. క్రైస్తవుల పట్ల, బైబిల్ పట్ల మంచి నిష్ణాతులై ఉద్దేశం కలిగి సత్యాన్ని ప్రకటిస్తున్నటువంటి వ్యక్తి. 24వ తారీఖు రాత్రి మార్చి నెలలో ఆయన మరణించాడు అనేటువంటి వార్తను యావత్ క్రైస్తవ లోకం ఇంత మటుకు జీర్ణించుకోలేకపోతా ఉంది. కారణం ఏంటంటే, ఒక వ్యక్తి చనిపోతాడు, అది ఎలాగా చనిపోయాడు అనేది నేటికి అది ప్రశ్నార్థకంగానే మిగులుతుంది. పోలీసులు మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లు వచ్చాక తెలియజేస్తామని చెప్తున్నారు. జాప్యం అయితే జరుగుతూ ఉంది. తగిన న్యాయం చేయాలి. ఎలా చనిపోయాడనేది ప్రతి ఒక్కరికి తెలియపరిచినప్పుడు ప్రతి ఒక్కరు సంతోషపడతారు. ఆ విషయం తెలుసుకొని మనసులో నెమ్మది పొందుతారు. అలాంటి నెమ్మది ఇంకా ఈ రోజు క్రైస్తవ నాయకులకు గాని క్రైస్తవ సంఘాలకు గాని లేదు. మరి అదే రీతిగా కొంతమంది చంపారని, కొంతమంది చనిపోయాడు యాక్సిడెంట్ అని, చనిపోయాడా యాక్సిడెంట్ అయిందా అనేటువంటి సత్యం ఒక వ్యక్తిని రకరకాలుగా చిత్రీకరిస్తూ ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ అది సత్యాన్ని లోకానికి ప్రకటన చేయట్లేదు.
ఇది కందుకూరు నియోజకవర్గం తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇది ఖచ్చితంగా యాక్సిడెంట్ కాదు, హత్య అనేది మా ఆలోచన. దయచేసి దానికి తగిన న్యాయం చేయాలని, we want justice కోసం మేము పోరాడుతూ ఉన్నాము. పాస్టర్ గారికి ఖచ్చితంగా న్యాయం చేస్తారని మేము నమ్ముతూ ఉన్నాము. మేము ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం. దయచేసి మీ అధికారులు న్యాయం చేయాలని ఆశపడుతూ ఉన్నాం.
ఏంటంటే పగడాల ప్రవీణ్ గారు మరి హత్య చేయబడ్డారు. మరి ఆ విషయం మరి హత్య కాదని, యాక్సిడెంట్ అని రకరకాలు చెప్తా ఉన్నారు. అయితే మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలన్నీ మరి మీడియాకు తెలియజేస్తా ఉన్నారు. మరి కొత్త కొత్త వీడియోలు వస్తూ ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో ఎందుకని ఇంత జాప్యం జరుగుతూ ఉంది? పోస్ట్ మార్టం జరిగి దాదాపు వారం పైన అయింది. ఇంతవరకు దానికి సంబంధించి రిపోర్ట్ ఏం రాలేదు. ఒకవేళ అది హత్యే అయితే మరి ప్రభుత్వం వారు, పోలీసు వారు, న్యాయస్థానం వారు కూడా మరి తగిన చట్టాలు తీసుకురావాలని, కట్టుదిట్టం చేయాలని, ఇలాంటి హత్యలు జరగకుండా మరి జరిపించాలని కోరుకుంటా ఉన్నాను.
వారికి, ఇక్కడికి వచ్చినటువంటి పాస్టర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. పాస్టర్ గారి మృతి పట్ల మొట్టమొదట బయటికి తీసుకొచ్చింది మీడియా వారే. మీడియా వారి సహకారంతో మరి ఈ యొక్క పాస్టర్లందరినీ ఏ విధంగా హింసిస్తున్నారో మా తరపున గలమెత్తి ఆయన పోరాడినటువంటి వ్యక్తి. ఆయన లేని లోటు మాకెంతో నష్టం జరిగిస్తూ ఉంది. కష్టంగా ఉన్నది, బాధగా ఉంది. మా బాధనంతటినీ ప్రజలకు మరి గవర్నమెంట్ వారికి తెలియజేసుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా మరి ప్రతి కుటుంబంలో వారు ఎంతో వేదంతో ఉన్నారు. త్వరగా అంతేకాకుండా కొన్ని దుర్వార్తలు కూడా వస్తున్నాయి. ఆయన తాగి చనిపోయాడని, తాగి యాక్సిడెంట్ అయిపోయిందని, ఇట్లా ఆయన మీద చాలా చెడ్డగా వస్తూ ఉన్నాయి. ఇవన్నిటికీ తెరపడాలంటే త్వరగా ఏదో ఒకటి మీరు చేసి మీ మీడియా ద్వారా కూడా మీరు కూడా మరి ఈ బాధ్యత వహించి మా పట్ల, మా క్రైస్తవుల పట్ల మీరు కూడా ఈ కార్యక్రమంలో మరి కందుకూరు నియోజకవర్గంలో మొత్తం మీద మరి ఈ పాస్టర్లందరూ చేసినటువంటి ఈ ర్యాలీని మరి జయకరంగా జరిగించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిమ్మల్ని విలేకరులందరినీ అలా మీడియా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.